మనం ఇంట్లో పిల్లల అల్లరిని భరించలేక తలలు పట్టుకుంటాం. ఎందుకంటే వారిది చెబితే వినే వయసు కాదు, అర్థం చేసుకునే వయసు అంతకన్నా కాదు. కొడితే ఇంకా మొండిగా తయారవుతారు. కొట్టడం అనేది చాలా తప్పు పని. ఇలా అల్లరి చేసే ఓ పాప జీవితం ఒక ఘటనతో మారిపోయింది. వరంగల్కు చెందిన పదేళ్ల స్మితను గురుకుల పాఠశాల హాస్టల్లో చేర్పించారు. మొదటిసారి తల్లిదండ్రులను విడిచి ఆరవ తరగతి చదివేందుకు వెళ్ళింది స్మిత. కానీ ఐదవ రోజే జ్వరం తీవ్రం కావడంతో హాస్టల్ వార్డెన్ తల్లికి ఫోన్ చేసి చెప్పారు, మీ పాప ఇంటి మీద బెంగ పెట్టుకున్నట్టుంది, వచ్చి తీసుకెళ్లమన్నారు. స్మిత తండ్రి ఆమె కడుపులో ఉండగానే చనిపోయాడు. పాపం తండ్రి ప్రేమ తెలియకుండానే కాదు, అసలు నాన్న ఎలా ఉంటాడో కూడా పాపం స్మితకు తెలియదు. ఇక ఆ తల్లేమో తన కూతురే సర్వస్వంగా బతుకుతోంది. తాను రూపాయి రూపాయి దాచుకుంటూ చిన్న కిరాణా షాపు నడుపుకుంటూ ఉంది తల్లి. ఆమె వెంటనే వచ్చి కూతురుని తీసుకెళ్లి వరంగల్లోని ఆసుపత్రిలో చూపించింది. నార్మల్ వైరల్ ఫీవర్ గా భావించి మందులు ఇచ్చేశారు. అయితే స్మితకు జ్వరం తగ్గింది, కానీ సడన్ గా ఫిట్స్ రావటం మొదలుపెట్టింది. తల్లికి ఏం చేయాలో పాలుపోలేదు. కాసేపు ఫిట్స్ తగ్గుతున్నాయి, మళ్లీ వచ్చేస్తున్నాయి. దీంతో తల్లి తల్లడిల్లిపోయింది. ఇక ఆమెను ఎవరూ పట్టించుకోలేదు. కానీ స్మిత తల్లికి పెద్దన్న కూతురైన మేనకోడలు నవ్య అంటే చాలా ప్రేమ. ఆమె హైదరాబాద్లో చదువుకుంటోంది. వారిద్దరూ చాలా క్లోజ్. స్మితను కూడా బాగా చూసుకుంటుంది. వెంటనే ఫోన్ చేసి స్మితకు ఫిట్స్ వచ్చాయని మేనకోడలు నవ్యకు ఫోన్ చేసి చెప్పింది తల్లి. నాకు భయంగా ఉందమ్మా, ఏం చేయాలో తెలియడం లేదని బోర్న విలపించింది. వెంటనే తన తండ్రికి ఫోన్ చేసి స్మితను అక్కడున్న పేరున్న పెద్ద ఆసుపత్రిలో జాయిన్ చేయమని చెప్పారు. అలానే చేశారు. రెండు రోజుల పాటు ఐసీయూలో ఉంచి చికిత్స చేశారు డాక్టర్లు. కానీ ఫిట్స్ మాత్రం తగ్గడం లేదు. దీంతో వరంగల్ ఆసుపత్రి డాక్టర్లు హైదరాబాద్ తీసుకెళ్లమన్నారు. తమకు అర్థం కావడం లేదని ఓపెన్ గానే చెప్పేశారు. కానీ డబ్బులు కావాలి. స్మిత తల్లి దగ్గర డబ్బులేమీ లేవు. దీంతో నవ్య చొరవ తీసుకుంది. తన వారందరికీ విషయం చెప్పింది. స్మిత మేనమామలకు ఫోన్ చేశారు. మీకు ఉన్న ఒకే ఒక మేనకోడలు, మనం బతికించుకుందాం, మీకు చేతనైనంత సాయం చేయమని కోరింది. కానీ అంతా పేదవాళ్లే. దగ్గరి బంధువులు లక్ష రూపాయల వరకు సర్దారు. ఏదైతే అది జరిగింది. ముందు పాపను తీసుకెళ్లాలని అంబులెన్స్ లో స్మితను హుటాహుటిన హైదరాబాద్లోని పేరున్న చిన్నపిల్లల ఆసుపత్రిలో చేర్పించారు. నవ్య దగ్గరుండి చిన్నారి స్మిత బాగోగులు చుట్టం మొదలుపెట్టింది. అప్పటికే స్మిత స్పృహ కోల్పోయింది. ఓ పక్క డాక్టర్లేమో చికిత్స చేస్తూనే ఉన్నారు. పాపకు అన్ని రకాల పరీక్షలు చేశారు. ఏ టెస్ట్ చేసినా కూడా నార్మల్గానే వస్తోంది. చివరికి ఇన్ఫెక్షన్ కూడా లేదు. బ్రెయిన్ని కూడా స్కాన్ చేశారు. ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నట్లు ఏమీ తేలలేదు. నాలుగు రోజుల తర్వాత స్మితకు స్పృహ వచ్చింది. అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ మళ్ళీ ఫిట్స్ రావడం మాత్రం ఆగడం లేదు. డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, రెండు వారాలుగా ఆసుపత్రిలోనే ఉన్నారు. బిల్లేమో పెరిగిపోతుంది. డాక్టర్లు ఏం కాదు అంటున్నారు. ఫిట్స్ మాత్రం వస్తూనే ఉన్నాయి. ఫైనల్ గా సిటీ న్యూరో సెంటర్లో ఓ పేరున్న న్యూరాలజిస్ట్ ఉన్నారు. ఆయన దగ్గర సెకండ్ ఒపీనియన్ తీసుకుందామన్నారు డాక్టర్లు. దీంతో అదే ఆసుపత్రి అంబులెన్స్ లో పాపను తీసుకెళ్లింది నవ్య.
అక్కడ మరోసారి బ్రెయిన్ స్కాన్ చేశారు. డాక్టర్ పాపతో నవ్వుతూ మాట్లాడారు. స్కానింగ్ తో పాటు మొత్తం టెస్టుల వివరాలను, ఇచ్చిన ట్రీట్మెంట్ ను కూడా చూశారు. అందరినీ బయటకు వెళ్ళమన్నారు డాక్టర్. ఆ తర్వాత పాపతో దాదాపు గంట సేపు మాట్లాడారు. చాక్లెట్ చేతికిచ్చి కూల్గా పాపతో మాట్లాడారు ఆయన. చాలాసేపటి తర్వాత పాప నానమ్మను ఒకసారి పిలుచుకురండని డాక్టర్ బయటున్న వారిని అడిగారు. పాప నానమ్మ రాలేదు సార్ అని చెప్పింది నవ్య. వచ్చుంటే ఒక్కటి పీకేవాడన్నారు డాక్టర్. ఖచ్చితంగా ఆమెను నేను కొట్టుండేవాడిని, ఎందుకంటే దీనంతటికి కారణం ఆమెనన్నారు డాక్టర్. అందుకు నవ్య ఆశ్చర్యపోయారు. సరే మీరే రండిని నవ్యని పిలిపించి కూర్చోబెట్టారు. పాపకు ఏమైంది సార్? ఎవ్వరూ ఏమీ చెప్పడం లేదు, నార్మల్గా ఉందంటున్నారు, ఫిట్స్ మాత్రం తగ్గడం లేదు, మేము చాలా ఖర్చు చేశాము, మా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అన్నారు నవ్య. పాపకి ఎలాంటి సమస్య లేదని చెప్పారు డాక్టర్. కానీ ఆ మాట వినగానే ఎవరికైనా ధైర్యంగా ఉంటుంది. నవ్య మాత్రం కంగారు పడింది. సార్ అందరూ ఇదే అంటున్నారు, కానీ పాప ఫిట్స్తో కొట్టుకుంటుంటే ప్రాణం పోతుంది సార్ అని బాధగా చెప్పింది. ఆ మాట విన్న డాక్టర్, నేను చెబుతున్నాను కదా పాపకు ఏ సమస్య లేదు, కానీ పాప నానమ్మే ఈ ఫిట్స్కు కారణమన్నారు. నవ్యకు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు చెప్పారు డాక్టర్, పాప అన్నం తినకపోయినా బయట ఆడుకోవడానికి వెళ్ళినా దెయ్యాలు ఎత్తుకెళ్తాయని భయపెట్టేసింది. దెయ్యాల కథలు కూడా చెప్పి నిద్రపుచ్చిందని పాపే నాకు చెప్పింది. నిద్రపోకుంటే దెయ్యాలు వచ్చి ఎత్తుకెళ్తాయని బెదిరించడంతో నిజంగానే దెయ్యాలుంటాయని భయం పెట్టుకుంది. మీ ఇంటి పక్కన ముసలావిడకు మంత్రాలు కూడా వస్తాయని ఎవరో చెప్పారట. ఆమెనే దెయ్యంగా ఊహించుకుంటుంది. ఆ ఆలోచనల నుంచి బయటకు రావడం లేదు. హాస్టల్లో చేర్పించేసరికి ఎవరో దగ్గర వాళ్ళు లేకపోవడంతో పాప నిజంగానే భయపడిపోయింది. ఆ ముసలావిడే దెయ్యం అనుకొని మనసులో భయం పెంచుకుంది. ఆ వృద్ధురాలు గుర్తొచ్చినప్పుడల్లా భయపడి బిగుసుకుపోతుంది. అందుకే ఫిట్స్ వస్తున్నాయి. ఆమెకు మందులు కూడా అవసరం లేదు, ఫిట్స్కు మెడిసిన్ ఇస్తాను, ఆ భయం పోగొట్టడమే అసలు మందని చెప్పారు డాక్టర్. దీంతో నవ్య ఊపిరి పీల్చుకుంది. కానీ ఆ పాపకు నానమ్మ చెప్పిన దెయ్యం కథ ఖరీదు అక్షరాల నాలుగు లక్షలు. ఆ బిల్లు కట్టి పాపనింటికి తీసుకెళ్లారు. నవ్య దగ్గరుండి దెయ్యాలు లేవని రోజూ చెప్పి ధైర్యం చెప్పి చీకట్లో చాక్లెట్స్ కొనిస్తానని తీసుకెళ్లి వివరించి మరీ చెప్పింది. అంతేకాదు స్కూల్ టీచర్లతో కూడా దెయ్యాలు లేవని కేవలం కథలు మాత్రమేనని చెప్పించారు. అలా మెల్లిగా దెయ్యాల నుంచి బయటపడేలా చేశారు. అంతేకాదు దేవుడి దగ్గరకు తీసుకెళ్లి అక్కడ దేవుడి బిళ్ళతో కూడిన దండన మెడలో వేశారు. ఈ దేవుడు నీ దగ్గర ఉన్నంత వరకు ఏ దెయ్యం రాదు, నీకు భయమే లేదు, నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నీకు భయం అనిపించినా కూడా దేవుడికి మొక్కుకుంటే చాలు, దెయ్యం అనేది ఊహతో చెప్పిన కథలే, అవి ఉండవని రోజు చెప్పి స్మితను మళ్లీ మామూలు మనిషిని చేసేందుకు కష్టపడాల్సి వచ్చింది. కాబట్టి పిల్లలకు భయపెట్టే కథలు కాకుండా ధైర్యాన్ని ఇచ్చే స్టోరీలు చెప్పాలంటారు డాక్టర్లు. ఇన్ని పరీక్షల తర్వాత పాపతో మాట్లాడిన డాక్టర్ మనసులోని భయాన్ని గుర్తించి మందులు లేకుండా చిట్కాలతో పంపించాడు. కానీ ఈ లోపు టెస్టులు, పద్నాలుగు రోజుల చికిత్సకు అయిన ఖర్చు తీర్చాలంటే వారికి భారమే. కాబట్టి దెయ్యం కథలు చెప్పడం మానేయండి. స్మిత నానమ్మ అల్లరి భరించలేక పాపను ఇంట్లోనే ఉంచేందుకు, పడుకోబెట్టేందుకు ప్రతిసారి దెయ్యం కథ చెప్పి ఆరోగ్యమే పాడు చేసేసింది. కాబట్టి మంచి కథలు చెప్పండి, భయపెట్టేవి కావు. భయమే పెద్ద దెయ్యం. ఆ భయాన్ని పిల్లల్లో పోగొడితే గొప్పగా ఎదుగుతారు కూడా. మరి ఈ కథపై అలాగే దీనిపై మీరిచ్చే సలహా ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.